హాయ్, హలో, నమస్తే. మీరంతా బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఆకలి వేసిందనుకోండి, ఏం చేస్తారు? గబగబా ఏ ఉంటే అది పెట్టుకొని తినేస్తారు. దాహం వేస్తే గడగడ ఒక గ్లాస్ వాటర్ తాగేసి అమ్మయ్యా అనుకుంటారు. అవునా? నేనైనా అంతే, ఎవరైనా అంతే. వాటర్ తాగిన తర్వాత ఆ ఉండే ఫీల్ ఉంటుంది చూసారా, కడుపు నిండింది, దాహం దాహం తీరింది, ఈ తృప్తి అమ్మయ్యా అని ఒక రిలీఫ్కి వచ్చిన తర్వాత హాయిగా అనిపిస్తుంది. ఆ బాధ మనకు తెలుసు. ఎప్పుడు ఎప్పటి వరకు తెలుసు? దాహం తీరే వరకు, ఆకలి తీరే వరకు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మన పనుల్లో పడిపోతాం. పూర్వం చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు కూర్చోబెట్టి ఇద్దరికి పరీక్ష పెడితే ఒకళ్ళ దగ్గర ఒక రెండు మగ్గులు, ఒకళ్ళ దగ్గర రెండు మగ్గులు, మూడు మగ్గులు నీళ్లు పెడితే కాళ్ళు కడుక్కోండి అమ్మా అంటే ఒక ఆమె అంతా మొత్తం ఉన్న మగ్గులన్నీ పెట్టి వాటర్తో కాళ్ళు కడుక్కుందట. ఇంకొక ఆమె కొద్దిగా వాటర్ మాత్రమే వాడి నీళ్ళతో కాళ్ళు కడుక్కుందట. అంటే ఇది ఎందుకు చెప్పేవాళ్ళు అంటే పొదుపు కోసం చెప్పేవాళ్ళు. వాటర్ని సేవ్ చేసింది, ఇలా పొదుపు కూడా అని అన్నట్టు. మనీ కూడా అలా ఎక్కువ ఉపయోగిస్తారు అన్నట్టు ఏదో దానికి సామెతకి అలా చెప్పేవాళ్ళు. నీళ్ళల్లా ఖర్చు పెడుతున్నారు అలా, అంటే నీళ్లు వృధా చేస్తున్నారు అనే ఒక పాయింట్ మీద ఏదో చెప్పేవాళ్ళు. ఇప్పుడు జనాలు నిజంగా నీళ్లు బాగా వృధా చేస్తున్నారు. మీకు హాఫ్ గ్లాస్ వాటర్కి సంబంధించి దాహం వేసింది అనుకోండి, మామూలుగా ఇంతే దాహం వేసింది, కానీ మీరు బిందెలోంచి ఇంత వాటర్, గ్లాస్ వాటర్ తీస్తారు, సగం తాగుతారు, మిగతాది పంపేస్తారు. అలా రోజు మన వల్ల అవసరం లేని వాటర్ ఎంతో వేస్ట్ అవుతుంది. గుమ్మం కడుగుతాం, ఓ గుమ్మం ఇలా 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 కడుగుతారు, ఈ గుమ్మం నీళ్లు పక్క గుమ్మంలోకి వెళ్తాయి, వాళ్ళు రోడ్డు మీద పెడతారు, రోడ్డు మీద అందరూ తొక్కుతారు. వర్షం వచ్చిందనుకోండి అన్ని నాళాలు పొంగుతాయి, రోడ్లన్నీ మురికి వాసన, చెత్త వాసన. బోరు వేయించుకున్నారనుకోండి, మీరు బోరు వేయించుకుంటే రోడ్డు అంతా ఎందుకండి పాడవ్వాలి? ముందుగా దానికి ఏదో ఏర్పాటు చేసుకోవచ్చు కదా, నీళ్ళంతా క్రమంగా వెళ్ళేలాగా. ఆ బురద, నీరు, ఆ వాసన అదంతా అందరూ ఎందుకు తొక్కాలి? వాకిళ్ళు అవన్నీ ఎందుకు పాడవ్వాలి? ఎందుకు ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వాలి? మీరు అలా చేసిన తర్వాత ఏం చేస్తారు, వీళ్ళందరూ గుమ్మాలు క్లీన్ చేసుకోవడం కోసం ఎక్కువ నీళ్లు వాడతారు. నేను చెప్పిన విషయంలో పాయింట్ ఉందో లేదో ఒకసారి ఆలోచించండి. బోర్ వేశారు అంటే అది మీ సమస్య, వేయించుకుంటున్నారు, అది ఊరంతరికీ సమస్య కాకూడదు. తర్వాత ఈ గ్లాసు వాటర్ అన్నదే మనం, నేను ఒక మాట విన్నాను ఒక చోట, మనం చాలా పట్టించుకోని విషయాల్లో ఇది ఒక విషయం. ఒక ఊర్లో చాలా పెద్ద నీటి సమస్య ఉందట. వాళ్ళు కూరగాయల్ని కడిగి ఆ వాటర్ తోటి, కడిగిన వాటర్ తోటి సామాన్లు తోముకుంటారట. చుట్టూ ఉన్న బట్టలు ఉతికిన నీళ్లతోటి చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేసుకుంటారట. స్నానాలు చేయడానికి కనా కష్టం అట. ఆ నీరు తెచ్చుకోవాలంటే, ఆ నీరు రావాలంటే ఆ రెండు మూడు బకెట్ల నీళ్ళకి వాళ్ళు ఎంతో కష్టపడాలట. ఇప్పుడు అలాంటి సమస్యే మన బెంగళూరుకి వచ్చింది. మన బెంగళూరు అని ఎందుకన్నానంటే రేపొద్దున మన హైదరాబాద్ కూడా రావచ్చు ఇదే సమస్య.
వాళ్ళకి వారం రోజులకి ఒక్కసారి కూడా స్నానం చేయడానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎందుకండి? ఈ సమస్యని మనమే తెచ్చుకున్నాం. మనం తెచ్చుకోకపోతే ఇప్పుడు దేనికైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా. ఈ పేస్ట్ ఇది ఎక్స్పైరీ డేట్, తర్వాత వాడకూడదు. ఈ సబ్బుకి ఎక్స్పైరీ డేట్, ఈ క్రీమ్కి సబ్ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలానే భూమికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. మనకు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంది కదా, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు తర్వాత వెళ్ళిపోతాం. అలానే భూమి భరించి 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 ఎప్పుడో ఒక్కసారే ఇగో భూకంపాలు ఏదో వస్తాయి. కానీ ఉన్న నాళ్ళు మరీ దారుణంగా నెత్తి మీద పంట వేసుకొని తిని బతకాల్సిన రోజులు తెచ్చుకోకూడదు కదా. నెత్తి మీద పంట అంటే చెప్తున్నాను, ఒక పుస్తకంలో రానున్న రోజుల్లో మనుషులందరూ నెత్తి మీద పంట వేసుకుని తింటారు అని, అంటే ఆ కష్టకాలం కరువు కాలం వస్తుంది అని ఆ చెప్పడం. ఎందుకు వస్తుంది? ఉన్న చెట్లు నరికేసి, పొలాలకున్న భూములు అమ్మేసి, వ్యవసాయం నశించిపోయి, ఎండలు లేక, వానలు లేక, నీళ్లు లేక కనా కష్టాలు పడాల్సిన పరిస్థితి ఎవరు తెస్తున్నారు? మనకి మనమే తెచ్చుకుంటున్నాం. ఈరోజు హాఫ్ గ్లాస్ వాటర్ సేవ్ చేసి చేసిన మనం రేపు పొద్దున్న ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా మనం సేవ్ చేయగలుగుతాం. నీతులు చెప్పేవలే అన్నారనుకోండి, నేనేం చేయలేను. మామూలుగా నాకు తెలిసిన విషయం, నేను బాధపడిన విషయాన్ని మీకు చెప్తున్నాను. వాటర్ని వేస్ట్ చేయకండి. రెండు మగ్గులతో అయ్యే పనిని ఆ ఒకటిన్నర మగ్గుతోనే పని చేయండి. రెండు బకెట్లతో అయ్యేది ఒక బకెట్తోనే చేయండి. వాటర్ వేస్ట్ చేయడం వల్ల పరిస్థితి ఎలా తయారవుతుందంటే మంచినీళ్ళ కోసం కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక బిందులు పోరాటం కన్నా మరీ దారుణంగా ఉంటుందండి. ఒకళ్ళనొకళ్ళు తన్నుకోవాల్సి వస్తుంది. రేపొద్దున తిండి గింజలకు కూడా ఇదే సమస్య వస్తే అరవై రూపాయల బియ్యం రెండు వందల అరవై అయినా ఆశ్చర్యపోక్కర్లేదు. మన జీతాలు పెరగవు కానీ నిత్యావసర వస్తువులు పెరుగుతాయండి రేటు. అప్పుడు పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఎదురున్నది మనకెందుకులే, మనకేం అవసరం లేదంటే మనం బాగానే ఉంటామండి. అరవై డెబ్బై ఏళ్ళు ఉండి పోతాం. తర్వాత మన పిల్లలు పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇలాంటివి ఫేస్ చేయాల్సి వస్తుందంటే ఎంత బాధండి. ఈరోజు కడుపు నింపుతాం మనం ఉన్నాం కాబట్టి, రేపొద్దున్న కడుపు నింపుకోవడానికి వాళ్ళు కష్టపడతారంటే అది ఎంత పెద్ద సమస్య. మనం వచ్చిన డ్యూటీని మనం చేసుకుంటూనే వాళ్ళకి హాని కలగకుండా ప్రవర్తించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందండి. నేను ఈ సమస్యని ఎందుకు చెప్తున్నానంటే, ఈవేళ వరల్డ్ వాటర్ డే ఏదో చెప్పారు. ఏ డే అయినా, వాటర్ డే అయినా అవ్వకపోయినా నీటి సమస్య ఎంత పెద్ద సమస్య అంటే జగత్ప్రళయాన్ని తీసుకొస్తుందండి ఈ సమస్య. రేపొద్దున్న వానలు పడక, తిండి లేక, తాగడానికి నీటి చుక్క కోసం బాధపడాల్సిన పరిస్థితుల్లో ఆలోచించుకోండి ఒకసారి, ఒక పది నిమిషాలు. ఎంత కష్టం అండి. మనం వెళ్ళిపోవచ్చు, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ బాగుండాలంటే ఉన్న మొక్కల్ని ఉండనియండి. మొక్కల్ని, మన చుట్టుపక్కల పరిస్థితుల్ని, వాటర్ని సేవ్ చేసుకోగలిగితే మనం కొన్నాళ్ళన్నా సేఫ్గా ఉండగలుగుతామండి. మన బిడ్డలు కూడా ఇంకొక రెండు రెండు మూడు తరాల వరకు మనం పర్వాలేదు అని అనిపించుకోగలుగుతాం. ఒకసారి ఆలోచించండి నేను చెప్పే మాట. మొక్కలు అంటున్నాను కదా, ఈ మొక్కల గురించి చిన్న పాయింట్ చెప్పాలండి.
మనం అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి, వెళ్తుంటే దారిలంపట మొక్కలు వేస్తున్నారు, చాలా గొప్ప గొప్ప మొక్కలు. ఏవి? డెవిల్ ట్రీలు, ఇంకా ఇంకొక ట్రీ ఏదో ఉంది మర్చిపోయిన పేరు. ఎలర్జీలు తెచ్చేవి, క్యాన్సర్ తెచ్చేవి, లంగ్స్కి ఇబ్బంది కలిగించేవి ఆ మొక్కలు వేస్తున్నాయి ప్రభుత్వాలు. ఎక్కడా ఒక్క వేప చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఇంకొక ఎలాంటి చెట్లు లేవండి. మా ఆరోగ్యానికి మంచివైన చెట్లు ఏమీ లేవు. అన్నీ కూడా గానుగ చెట్లు కానీ వేప చెట్లు కానీ మామిడి కానీ ఇలాంటివి ఏమీ లేవు. అన్నీ కూడా డెవిల్ ట్రీలు. ఇంకో ట్రీ పేరు మర్చిపోయానండి, అది కూడా మెన్షన్ చేస్తాను. ఇలాంటి ట్రీలన్నీ పెంచుతున్నారు. వేప మొక్క చెప్పండి, వేప గాలి ఎంత మంచి గాలి అండి. వేప మొక్కను ఎక్కడైనా బ్రతకనిస్తున్నారా? దానికి ఒక జబ్బు చేస్తుంది, అది వేరే మొక్క మొలుస్తుంది దాని మొదట్లోంచి, దాని పెద్ద ఈ కాండంలోంచి మొలిచి నెమ్మదిగా మొక్కను చంపడం మొదలు పెడుతుంది. మొక్క చచ్చిపోద్ది, లేదంటే దానికి చెదపడద్ది, మొత్తం చెదలు చెద చెదలు వేప చెట్లు చచ్చిపోతున్నాయి. మామిడి చెట్లు ఎలాగా లేవు, మనకు కనిపించట్లేదు కూడా. గానుగ కూడా కరువు అయిపోయింది. నెమ్మదిగా ఈ డెవిల్ ట్రీ మాత్రమే పెరుగుతుంది. అది ఈజీగా పెరుగుతుంది, ఈజీగా మనుషుల్ని తెలియకుండా లంగ్స్లోకి ఇబ్బందిని కలిగిస్తుంది. దానివల్ల క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఇగో మా గుమ్మం ముందు కూడా ఉందండి, ఇన్ని కబుర్లు చెప్తున్నాను కానీ ఆ ఇంటి ఓనర్కి చెప్పాను, అమ్మా ఆ మొక్క మంచిది కాదు అని. ఆయన నేను బిడ్డలా పెంచుకున్నానమ్మా అన్నాడు. సరే నాయన నమస్కారం అన్నా. అందుకంటే ఏమంటాం మనం? నేను చెప్పేది ఏంటంటే మొక్కల్ని పెరగనివ్వండి. అట్లా అట్లా అడ్డం వచ్చాయి, తీగలకు అడ్డం వచ్చాయి, అవి తీగలకు అడ్డం రాలేదండి, మనం అక్కడ నుండి తీగలు వేసుకున్నాం అంతే. అప్పుడు ఏం చేస్తారు, కొద్దిగా కొమ్మలు కొట్టి ఏదోలాగా మొక్కను నిలబెట్టండి, అంతే తప్ప నరికేయకండి. మొక్కలు పోతే మనకి చెప్పాను కదా వాటర్ సమస్య, అన్ని సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఈ రోజు నుంచి హాఫ్ గ్లాస్ వాటర్ కావాలనుకోండి, అంతే ముంచుకోండి, అంతే తాగండి, మిగతా వాటర్ వేస్ట్ చేయకండి. అది మీరు మీ వరకు మీరు చేస్తున్న సేవింగ్. ఇంకొకటి, రెండు బకెట్లు వాటర్తో స్నానం చేయకండి, ఒక బకెట్తో సరిపెట్టుకోండి. లేదా ఇంకా తక్కువ చేసినా పర్వాలేదు. మీ ఒంటి మురికి మీ పోవడానికి మీరు ఎక్కువ వాటర్ వాడుతున్నారు ఓకే, కానీ ఎందుకంటే ఇంకొక దానికి పనికొస్తుంది కదా. ఇలా చెప్పడం వల్ల చాలామందికి కోపం వస్తుంది, కొంతమంది పర్వాలేదు అనుకుంటారు, కొంతమంది పిచ్చి నవ్వును అవుతారు, నాకు తెలుసు. కాకపోతే చెప్పే విషయంలో ఏదైనా కాస్తన్నా పాయింట్ ఉందని మీకు అనిపించింది అనుకోండి, వినండి, ఊరుకోకండి, దాన్ని ఫాలో అవ్వండి. ఓకేనా? నమస్తే.